Hello friends, welcome to King weather updates. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక తెలంగాణలో కూడా ఈ ద్రోణి ప్రభావంతో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ఆవరణంలో ఈశాన్య ఆగ్నేయ గాలులు అయితే వీస్తున్నాయి. ఇక ద్రోణి ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తాలో వానలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు బాపట్ల, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవచ్చని అన్నారు. ఇక దక్షిణ కోస్తా రాయలసీమలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇక గడిచిన 2 రోజుల్లో కూడా మనకు వర్షాలు అయితే కురిశాయి. ఈ వర్షాలతో పాటు ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే చలి తీవ్రత విపరీతంగా ఉంది. ఏపీలోని ఏజెన్సీ గ్రామాల్లోని ప్రజలైతే మనకు చలి మరియు పొగమంచు కారణంగా చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈ విధంగా మనకు వర్షాలు అయితే మళ్ళీ కూడా కురుస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక తెలంగాణ విషయానికి కనుక వచ్చినట్లయితే తెలంగాణలో కూడా మనకు ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది. మళ్ళీ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక మన పక్క రాష్ట్రం తమిళనాడులో కూడా మనకు వర్షాలు అయితే భారీగా కురుస్తున్నాయి. ఇక ఆ ప్రభావంతోనే మన ఏపీలో కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. కాబట్టి ఏవైతే తెలంగాణలోని ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో ఆదిలాబాద్ ఈ జిల్లాలో అయితే మనకు చలి తీవ్రత కూడా ఎక్కువగా ఉంది. అలాగే పొగమంచు కారణంగా కూడా మనకు ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు ప్రజలు, రైతులు. ఇక ఎవరు కూడా మనకు ఉదయం పూట ప్రయాణాలు చేయవద్దని, మంచు కారణంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చిన తాజా వెదర్ అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి.